మన సారు అమ్మ నేను పోతాన ఢిల్లీకైతే 18 సార్లు పోతున్ననే. ప్రజల సొమ్ము రాజుల సొమ్ము రాళ్ల పాలనంగా నేను చరిత్రలో చదివిన. రియల్గా చెప్తున్నా, నేను రాజుల పాలు రాళ్ల సొమ్ము అనేది ఇళ్ళల్లో ఏదన్నా చేస్తే అది చేస్తే ఇది చేస్తే నేను చదువుకుంటూ ఉండేటువంటి. ఇక నాకు అర్థం కాని విషయం ఏంటంటే మా అయ్యవ చెప్పినప్పుడు అర్థం కాలే, రాజుల పాలు ఎప్పుడైనా రాళ్ల సొమ్మేరా అంటే పరిపాలన వ్యవస్థ, పరిపాలన దక్షత, దానికి సంబంధించి నిజాం ప్రభులు, రాజ్యాలు, రాజులు ఇవన్నీ చదువుకుంటూ వచ్చిన. అయితే దానికి సంబంధించి ఓ బుక్కును కూడా తెప్పించుకున్నా. ఏడవై భారత రాజ్యాంగం వ్యవస్థ రాజకీయ పరిపాలనకు సంబంధించిన ఓ బుక్కుకు సంబంధించి తీసుకొచ్చిన. అయితే దీంట్లో రాజ్యాలు, రాజులు ఇవన్నీ ఉన్నాయి. అయితే దాన్ని అన్నీ చదివిన తర్వాత ముఖ్యమంత్రి అనే వ్యక్తి ప్రజల కోసం పనిచేయాలి. ఏమని చెప్పిండు అంటే, ఏడున్నాడు వచ్చిండా అన్నయ్య లుక్కు చూడు, చలి కోటేసిండు, కార్లో గూకున్నాక కూడా చలి కోటేసిండు. వర్రవ్వా నువ్వు నిజంగా సూపరే, చలి కోటేసిండు కార్లో ఊకొని. కానీ అయితే మన అన్న ఏం చేస్తున్నాడు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు అంటే 4 కోట్ల మంది ప్రజలండి తెలంగాణలో, ఈ ప్రజల కోసం ఢిల్లీకి పోతున్నాడా అంటే ఢిల్లీకి వెళ్ళినప్పుడు అయ్యే ఖర్చులు, ఢిల్లీ నుండి రిటర్న్ వచ్చే స్పెషల్ ఫ్లైట్లలో పోతాడు. మొన్న ఏంటంటే పిఆర్ స్టంట్ కోసం ఇప్పుడు మన నళినక్క పేరుని ఎట్లా బదనాం చేసిర్రో, ఈయన పిఆర్ స్టంట్ కోసం ఓ రోజు ఇట్లా నిలబడి విమానం వచ్చిందా, ఓకే పబ్లిక్ ఉన్నారా, ఇట్లా గన్మెన్లను పెట్టుకొని ఆడ పోయి ఒక సాధారణమైన వ్యక్తి పక్కన కూర్చోలే. అక్కడ కూడా సినీ సెలబ్రిటీ ఇట్లా సుశీర్రా ముఖ్యమంత్రి గారు మాతో పాటు ప్రయాణికులతో ప్రయాణిస్తున్నారన్నారు. అరెవ్వా ఏం పిఆర్ స్టంట్ రా అనుకున్నా. ఆయన సీట్ అక్కడ ఉండడం ఏంది, తను కూడా అదే సీట్లోకి రావడం ఆశ్చర్యం వేసింది. సరేలే అన్ఎక్స్పెక్టెడ్గా అప్పుడప్పుడు కొన్ని వింతలు జరిగితే వాటిని భరించాలి అనుకున్నా. అయితే ఈ మేస్త్రీ సాప్ ఏం చేసిండంటే ఢిల్లీకి పోయిండండి. ఢిల్లీకి పోతున్నాడు ఏంది ఎన్నోసారి అని ఆరాధిస్తే సార్ 18వసారి. ఎన్ని నెలలండి? 7 నెలల్లో. 210 రోజులు అనుకుంటా అంతే, బహుశా 200 300 లోపే ఈయన పరిపాలన స్టార్ట్ అయ్యి 18 సార్లు ఢిల్లీ పోయిండు. 18 సార్లు ప్రజా సమస్యల కోసం పోతే వరవ్వ శబాష్, నువ్వు మోడీని తలదాని మోడీని దగ్గర డిమాండ్లు పెట్టొచ్చినావు, ఇది రియల్ హీరో revanth reddy అందును. కానీ కాదు కదా, కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పోతివి, కార్పొరేషన్ షేర్ల కోసం పోతివి, ఎంపీ టికెట్ల కోసం పోతివి, మంత్రుల టికెట్ల పోతివి, కేబినెట్ విస్తరణ కోసం పోతివి, మీ పార్టీ మీటింగ్ల కోసం పోతివి, మరి మా కోసం ఎప్పుడు పోయినాం అనేది క్వశ్చన్. ఇప్పుడు ఇక్కడ మా కోసం ఎప్పుడు పోయినాం అనేది మా క్వశ్చన్. ఒకసారి వినాలే. 18వసారి సారు ఢిల్లీ, మళ్ళీ ఢిల్లీకి సీఎం. 2 రోజుల పర్యటన, అధిష్టానంతో భేటీ, కేబినెట్ పీసీసీ ఎంపికపై చర్చ. వరంగల్ సభకు రావాలని రాహుల్ గాంధీకి ఆహ్వానం కోసం సారు వెళ్తున్నాడు. అయ్యయ్యో తెలంగాణ బిడ్డలారా, అక్కడ ఒకటోసారి మూసీ నది ప్రక్షాళన కోసం 50,000 కోట్ల నుంచి 1,50,000 అయింది. ఇక్కడ ఒకటోసారి నుంచి 18వసారి దాకా ఢిల్లీకి వెళ్ళిండు. ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలవడానికి కాదు, క్యాబినెట్ కలవనీకి కాదు. వీళ్ళ రాహుల్ గాంధీ ఏం పదవిలో ఉన్నాడు? ఆయన ప్రధానమంత్రి.
వాళ్ళు ఏమన్నా ఏంది సెంట్రల్ మినిస్టర్స్లా వాళ్ళ పార్టీ వాళ్ళు? ఇక పోతున్నాడు. మరి ఈ పైసలన్నీ ఎవలై? మనై. ముఖ్యమంత్రి గారు తిరిగే ఆ ఫ్లైట్ల గాలిలో చక్కర్లు కొట్టే పైసలన్నీ ఎవలై? తెలంగాణ ప్రాంత బిడ్డలై. ఈ విషయం అందరూ తెలుసుకోవాలి. ఇది ఫ్యాక్ట్ అండి బాబు. ఇక చూడుర్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీ పర్యటనకు సిద్ధమయ్యారు. ఆదివారం మధ్యాహ్నం ఢిల్లీ వెళ్ళనున్నారు. పార్టీ అధిష్టానం పెద్దలతో భేటీ అయ్యేందుకు ఆయన హస్తినా బాట పట్టనున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 7 నెలల్లో సారు 18వ సారి వేయండు. వారవ్వా, రాజుల సొమ్ము రాళ్ల పాలైతే ఏం కాకపోవు, కానీ ఇది మా సొమ్ము కదా. ఒక్కసారి చూడుర్రి, మంత్రివర్గ విస్తరణ టీపీసీసీ చీఫ్ అధ్యక్షుడు ఎంపికకు సంబంధించి ఈయన పోయిండు. అయితే మంత్రివర్గ విస్తరణతో పాటు పీసీసీ ఎంపిక 2 రోజుల పాటు ఉంటాడట. అంటే కేంద్ర మంత్రులు నితిన్ గడ్కరీతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఉంది. రాష్ట్రానికి మరికొంత అప్పు తెచ్చుకునే వెసులుబాటుపై చర్చించే ఛాన్స్ ఉంది. ఒకరోజు తెలంగాణ రాష్ట్రంలో revanth reddy చేస్తున్న అప్పు అక్షరాల 161 కోట్ల రూపాయలు. ఇప్పటికే మన ఎన్ని అయిపోయినాయి? సున్నాలు ఇట్లా లెక్క పెట్టుకోవాలి. 30 లక్షల కోట్లు, 30,000 కోట్లు, 10,000 కోట్లు, 5,000 కోట్లు, 2,000 కోట్లు రాత్తనే ఉండాలి ఇక మనం. సో సారు 18వ సారి వేయండి. సో వాళ్ళ పార్టీకి సంబంధించిన పీసీసీ ఎన్నిక, దానితో పాటు దానికోసం సారు ఢిల్లీ పోతున్నాడు. ఇదే కేసీఆర్ గారు కనుక ఢిల్లీకి పోతే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం రాస్తారు బామ్మార్దులంతా. అదే పని, ఇంకా ఇంకేం పని ఉండదు, ఇక ఏం పని ఉండదు. ప్రజా సమస్యల కోసం పోయినప్పుడు కూడా ఇదే రస. ఇగో చూసి రామన పైసలతోని కేసీఆర్ ఎట్లా తిరిగిండని చెప్పిన బాడకోలంతా ఈరోజు ఎందుకు మాట్లాడతలేరు? 7 నెలల కాలంలో 18 సార్లు ఢిల్లీ వేయండి ఈయన గుంపు మేస్త్రి. ఇది ఈయన యొక్క పరిపాలన. ప్రజా సమస్యలు పట్టించుకోడు, నిరుద్యోగులను కలవడు, అటు సంబంధించి నర్సులకు సంబంధించిన ఏది పోస్టింగ్లలో ఒక బదిలీలలో అవకతవకలు జరిగిన ఎన్నో రకాల సమస్యలను ఇక్కడ ప్రజల్ని కలవడు సారు. అంత గాలిలోనే ఎంజాయ్ చేస్తుండు నన్ను అడిగితే గంతే. ఇక చూడు.